అలిగితివా కాస్త నలిగినివా, అలిగితివా కాస్త నలిగితివా, కోపగించుకుంటివా నా పైన ఓ బ్రహ్మదేవా, ఓ బ్రహ్మదేవా. పలుకుతలేనంటూ నేను, పలుకుతలేనంటూ నేను సరస్వతి ప్రాణనాథుడా. విష్ణునాభి నుండి జన్మించిన బ్రహ్మయ్యా, ఓ బ్రహ్మదేవా, అలిగితివా కాస్త నలిగితివా, కోపగించుకుంటివా నా పైన, నా పైన. నీలకంఠుడు సృష్టించిన తలరా తలుగి తలుగి సేది నీవే కాదా మరి, నీవే కాదా బ్రహ్మర్షి బ్రహ్మదేవా. ఆకాశమంతా ఎదిగిన పాతాళానికి దిగజారిన అజ్ఞానం మరి విజ్ఞానంబును, అజ్ఞానము మరి విజ్ఞానంబును తిరుగుతూ ఉన్నా, మే తిరుగుతూ ఉన్నా బ్రహ్మరాతయని ఇది బ్రహ్మ సృష్టి అని వేడగ నిన్ను తలవగ నిన్ను వేడితిమయ్యా తనిచితిమయ్యా కోపగించుకుంటివా అలిగితివా కాస్త నలిగితివా బ్రహ్మదేవా.
నా పైన గుడి గోపురమైతే కనరాదయ్యా. ప్రతి చోట త్రిమూర్తులల్లో ఒకటని ఎవరిని కొలిచిన ఎవరిని తలిచిన పలికేది ఒకరేనంట విష్ణు ఈశ్వర బ్రహ్మ. ఒకటేనంట ఒకటేనంట భృగు మహర్షి లోక కళ్యాణానికి యజ్ఞము తలపెట్టగా యజ్ఞము చేపట్టగా ఎవరిని ఎవరిని ఎవరికి యజ్ఞ ఫలమంటూ విష్ణువు మాయలో విష్ణువు ఈ ఆటలో కైలాసానికి ఏగగా భృగు మహర్షి విన్యాసలలో శివతాండములో కనక నటరాజుని నాట్యము చేయగా రూపము రూపము లేక శివలింగం శిలగా దండాలు అందుకోమనే శిలగా శివలింగంగా దండాలు అందుకోమనే చూడకుండినటి ఆ పరమాత్మని అలిగితివా కాస్త నలిగితివా నా పైన బ్రహ్మదేవా బ్రహ్మదేవా కైలాసం వీడి నిన్ను చేరగా సరస్వతిలో నీలమయ్యి సరస్వతిలో నీలమయ్యి వీణా ధ్యానంటూ వీణా ధ్యానము వింటూ చూడకుండగ నువ్వు చూడకుండగ నువ్వు. భృగు మహర్షి చూడగా ఇంచగా బ్రహ్మర్షి నీకు గుళ్ళు గోపురాలు ఉండవని భూలోకములో శపించగా శపించగా శపించగా.